హాయ్ అండి. నేను విజయని. ఇవాళ మీకు ఈజీగా కమ్మటి కొబ్బరన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఏం చేస్తారంటే మీరు కొబ్బరి తీసుకొని కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని దాన్ని ఇంకా ఇలా మెత్తగా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఈ పేస్ట్లో వాటర్ వేసుకుని ఒక క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్ లోను ఈ పేస్ట్లో వాటర్ వేసాం కదా, దాంట్లో వడకట్టుకోవాలి. అప్పుడు ఇలా పాలు రెడీ అవుతాయి మీకు. అప్పుడు ఆనియన్స్ కట్ చేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ వేడైన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. దీంట్లోనూ మీరు నెయ్యి కన్నా ఆయిలే బాగుంటది. ఎందుకంటే మనం కొబ్బరి పాలు వేస్తాం కదా, ఆ కొబ్బరి పాలలోంచి కూడా కొంచెం ఆయిల్ వస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు ఈ ఆయిలే బాగుంటుంది నెయ్యి కన్నాను. అప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మీరు పలావ్ సామాన్లు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, లవంగి, ఇలాచి ఇవన్నీ వేసుకోండి. తర్వాత మీరు ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం బాగా వేగాలి. ఇందులో జీడిపప్పు వేయడం మర్చిపోయిన మీరు వేసుకోండి. ఈ జీడిపప్పు ముందే వేయడం మర్చిపోయానండి, తర్వాత వేసాను. మీరు ఏం చేస్తారంటే ముందే వేసుకోండి. పలావ్ సామాన్ వేసాక జీడిపప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. ఇది చాలా ఈజీ, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మామూలుగా అయితే బిర్యానీకి అయితే క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ కట్ చేయాలి. దీనికి అన్ని ఏం అవసరం లేవు. చాలా మామూలు ప్లెయిన్ గా చేసుకుంటేనే బాగుంటది. క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ వేసేస్తే మీకు బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుంది. కొబ్బరి అన్నం తిన్నా కమ్మగా కమ్మటి ఫీలింగ్ రాదు. ఇవి వేగాయి కదండి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కొంచెం బాగా వేపుకోవాలి. మీరు ముందుగా ఏం చేస్తారంటే రైస్, దీనికి బాస్మతి రైస్ కన్నా సోనా మసూరి రైస్ బాగుంటది. దాన్ని ఆ రైస్ని కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన వెంటనే అది కడుక్కున్న రైస్ ఇందులో వేసుకొని, ఆ కడిగిపెట్టిన రైస్ ఇందులో వేసుకొని కొంచెం బాగా వేపుకోవాలండి. రైస్ మన ఇందులో ఎంత వేపితే అంత టేస్ట్గా ఉంటుంది. సిమ్లో పెట్టి నెమ్మదిగా అలా వేపుతూ ఉండండి. అసలు మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. చూస్తున్నారు కానీ అసలు ఇంట్లో ట్రై చేస్తున్నారు లేదా నాకు కింద కామెంట్ చేయండి. ట్రై చేయండి, బాగుంటాయి. రైస్ బాగా వేపుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఆ రైస్ తగ్గట్టు ఉప్పు, తర్వాత బిర్యానీ మసాలా పొడి ఉంటది కదండి, అది యాడ్ చేసుకోండి. అది వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మీరు ముందుగా మిల్క్ రెడీ చేసి పక్కన పెట్టుకున్నారు కదండి, ఆ రైస్ని, ఆ మిల్క్ని గ్లాస్ రైస్కి 2 గ్లాసులు మిల్క్ యాడ్ చేసుకోండి.
మిల్క్ యాడ్ చేసుకున్నాక దాన్ని మీరు ఏం చేస్తారంటే బాగా కలుపుకొని ఉప్పు గట్రా అన్ని టేస్ట్ చూసుకున్నాక లాస్ట్లో అప్పుడు కొత్తిమీర వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టుకున్నాక ఒక 3 విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేయడమే. అంతే, ఈజీ ఈజీ అయిన కమ్మటి కొబ్బరన్నం రెడీ. ఈ కొబ్బరి అన్నాన్ని కాంబినేషన్గా మీరు ఏం చేసుకుంటారంటే పన్నీర్ కర్రీ కానీ, లేకపోతే ఆలు కర్రీ కానీ, చికెన్ కర్రీ కానీ బాగుంటుంది. మీ ఇష్టమే, ఏ కర్రీ అయినా బాగుంటుంది. నా వీడియోకి నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.